ఆ మల్లు ఈ మల్లు పిడికిల్ల మొలకలై సాయుధ పోరులో ఆయుధాలవ్వంగా,
సాయుధ పోరులో ఆయుధాలవ్వంగా,
ఆసాలు ఈసాలు మాసిన తువ్వాళ్ళు బలిసిన మీసాల కుతికెలే విస్కంగా,
బలిసిన మీసాల కుక్కెరే విస్కంగా,
ఏయ్ దుంకింది రాగాడ శివంగి గుత్పలందుకోని గుండెల ద్రంగా, నడుం గట్టింది రా నాయలమ్మ తిరుగుబాటుకు తిలకమద్దంగా. పాటేలు పట్వారి అంసున వంచెనై ముంచెన ఊర్లను వెట్టిలో గట్టిగా,
ముంచెనా ఊర్లను వెట్టిలో గట్టిగా,
బేకారు రజకారు మూకలే మృగమై చెరిసెన పాపమే ఎరుగని తల్లులా,
చెరిసెనా పాపమే ఎరుగని తల్లులా,
కనికరమే లేనట్టి కడవెండి విష్ణురు దోరొల్ల సేతుల్లో ఊర్లన్నీ సెరలయ్యి,
దొరల చేతుల్లో ఊర్లన్నీ సెరలై,
హరిగోస పడుతున్న రోజుల్లో పుట్టెర సాకాలి ఇంటిలో సమరమే తానై,
సాకలి ఇంటిలో సమరమే తానై.
ఓహో ఆ సమరమే సాకాలైలమ్మరా పోరు బాటకు తాను చిరునామరా, కాలమే కన్నట్టి ఖడ్గంబురా వీరమాతగా తాను విరసిల్లెరా.
ఈరోజు దొరల మీద తిరగబడ్డ, నైజాం రాజు మీద తిరగబడ్డ వీర వనిత, జాతికి స్ఫూర్తి నింపి తెలంగాణ నుంచి నిజాముని తరమటానికి మొదటి పాత్ర పోషించిన చాకలి ఐలమ్మ గారి గుర్తులు, స్మృతులు ఈరోజు జయంతి సందర్భంగా తెలంగాణ ప్రజలందరూ నెమరు వేసుకోవాల్సిన అవసరం. ఈరోజు చిన్న చిన్న సమస్యలకే భయపడితే, లాఠీని చూసి, లూటీలను చూసి, కాకియోని చూసి, కద్దరోని చూసి భయపడితే ఏమీ లేని కాలంలో ఒక రజక కులంలో పుట్టిన తొడగొట్టి దొరల మీద తిరగబడ్డ ఒక తెలంగాణ మహిళ ఈరోజు ప్రతి ఒక్కరూ యువత కావచ్చు, ఈ దుర్మార్గమైన రాజకీయాల మీద ఆ రోజు నైజాం రాజు కావచ్చు, ఈరోజు ఈ అవినీతిపరమైన రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్లకు వీళ్ళకి ఏం తేడా లేదు. నైజాం రాజ్యం పెట్టి దోశాడు, వీళ్ళు రాజకీయ ముసుగులో దోస్తున్నారు. కాబట్టి ఈ అన్యాయాల మీద, అక్రమాల మీద పోరాడాల. మరి ముఖ్యంగా ఏదైతే ఆ తల్లి కలలు కన్నదో, స్ఫూర్తి పొందినమో వాళ్ళ ఆశయాలు ముందుకు తీసుకెళ్తాం. మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అన్యాయం జరుగుతున్న రజకులకు చాకలి ఐలమ్మ గారి జయంతులు వర్ధంతులు జరిపే ప్రభుత్వం వాళ్ళ సమస్యల పట్ల చిన్న చూపు చూస్తుంది. ఇకనైనా ప్రభుత్వం వాళ్ళని ఏదైతే వాళ్ళ సమస్యలకు మనం ఎన్నికల ముందు వాగ్దానాలు చేసి ఈరోజు మళ్ళీ మీరు మనుమదిప్పుతున్నారో అలా తిప్పకుండా చాకలి ఐలమ్మ గారి గౌరవార్థము వాళ్లకు నివాళులు అర్పించినట్లు ఉండాలంటే వాళ్ళ న్యాయమైన కోరికలు ప్రభుత్వం అన్ని ఆమోదించి వాళ్ళకు గవర్నమెంట్ ఆర్డర్స్ పాస్ చేయాలని ఒక శాసనసభలో డిమాండ్ చేస్తాం.